పండించేవాడు తినేవాడు లాసు, మధ్యతరగతి బతుకుతాడు అంతే.
ఇక్కడైతే పిండి కూర అయితే ఉందంట. ఎంత కట్ట ఒకటి?
కట్టంటే ఇరవైకి మూడు ఐదు రూపాయల కోటి వస్తుంది.
సో బ్యాగ్ లెక్క అమ్ముతారు. సో తక్కువకి ఇస్తారు. ఇట్లా తక్కువకి ఇచ్చినప్పుడు తీసుకుంటే వీళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉంటది. సో రైతులకు కూడా
అవును, అట్లా తీసుకురావాలి.
కట్ట నలభై,
ఓకే వచ్చేసి ఎనిమిది వందలు అంట. సో క్యారెట్ ఆరు వందలు.
అరవై రూపాయలు.
యాభైకి నాలుగు.
ఎంత వచ్చి ఎంత పడుతుంది అన్న? ఎంత బీరకాయలు?
బీరకాయ ముప్పై రూపాయలు పోతుంది.
క్యాప్సికమ్ అరవై రూపాయలు.
అంటే మా మెటీరియల్ ఎక్కువ వచ్చేస్తుంది. అర్ధరాత్రి వస్తుంది, అరౌండ్ టూ ఓ క్లాక్ వస్తుంది.
ఇంకోళ్ళు ఏమేమి తెచ్చినావు అంకుల్?
వంకాయలు.
ఇంకేరన్నా ఇవి వచ్చేసి. Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను గుడిమల్కాపూర్లో అతిపెద్దమైన మన వెజిటేబుల్ మార్కెట్ అయితే వచ్చేసిన. సో మన మార్కెట్లో ప్రైసెస్ ఎంతవరకు ఉన్నాయి, ఎంతవరకు లేదో మొత్తం వీడియో అయితే చూస్తున్నాం. సో వీడియో ఎండ్ వరకు చూడండి. సో అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మన ఛానల్లో డైలీ ఇప్పుడు మార్కెట్ కానీ అదేవిధంగా మార్కెట్ సంబంధించినది, అదేవిధంగా రైతులకు సంబంధించిన ఏవే ఉన్నాయో సో పూర్తి వీడియోలు అయితే పెడతాము. చలో ఇప్పుడు మొత్తం చూస్తున్నాం. సో మార్కెట్ మొత్తం వ్యూ అయితే చూస్తున్నాం. సో మనకి ఇక్కడ వచ్చేసి వ్యవసాయ మార్కెట్ మనకు బోర్డు అయితే కనపడుతుంది. సో దీని నుంచి ఎంట్రన్స్ అనమాట. సో ఇప్పుడైతే లోపలికి అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇవల్ల ఆకుకూరలు అనమాట. సో సైడ్ మొత్తం. సో ఎర్లీ మార్నింగ్ మనకు ఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఫోర్ నుంచి మనకు ఎయిట్ వరకు రైతులు అయితే ఉంటారు. సో ఆ తర్వాత రే రేటలు అమ్ముకున్న వాళ్ళు రేట్లు అమ్ముకుంటారు. సో రైతులు అయితే హోల్సేల్లో అమ్మేస్తారు. సో రేటల వాళ్ళు కూడా హోల్సేల్ అమ్ముతారు. సో ఈ సైడ్ మొత్తం ఆకుకూరలే మొత్తం ఇవి. సో ఇవి మొత్తం ఆకుకూరలే అనమాట. సో ఎలా నడుస్తుంది ఎలా లేదో మొత్తం అడుగుదాం. సో ఈ స్ట్రీట్ మొత్తం అంతే. సో ఇప్పుడు ఇవైతే ఉల్లిపాయలు ఉల్లిపాయలు నార ఉంటుంది కదా, ఆ నార అయితే ఉంది. సో ఎంత నడుస్తుంది ఎంత లేదో అడుగుదాం. సో ఇదైతే ముల్లంగి అన్న, ముల్లంగి ఎలా నడుస్తుంది అన్న? ముల్లంగి ఎలా నడుస్తుంది?
ఎనభై రూపాయలు
ఎనభై రూపాయలు. ఎంత కిలోనా?
కట్ట.
కట్ట కట్ట అంటే ఎంత?
ఇది నలభై రూపాయలు కట్ట.
ఈ కట్ట ఒకటా?
ఆ కట్ట నలభై.
ఓకే.
పెద్ద కట్ట
ఇవన్నా
డెబ్బై రూపాయలు కిలో ఉల్లిపరక.
డెబ్బై డెబ్బై రూపాయల కిలో. ఓకే. మార్కెట్ కైసే చల్రా?
चल रहा ना अच्छा।
ఓకే. ఎనభై రూపాయల కట్టనంట. సో ఇది మొత్తం ఇట్లా కట్ట అనమాట ఇది. సో ఎనభై రూపాయల కట్ట. హైదరాబాద్లో మన గుడిమల్కాపూర్ మార్కెట్లో దొరకని ఐటమ్ లేకుంటుంది. సో అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. సో కొత్తిమీర, మెంతం కూర, పాలకూర, మెంతం కూర అన్నీ దొరుకుతాయి. సో ఎలా ఉందన్న మార్కెట్? ఎలా నడుస్తుంది మార్కెట్?
మార్కెట్ మార్కెట్ మంచిగా ఉంది.
మంచిగా ఉందా?
జర గిరాక్ లైట్ ఉంది.
ఎంత ఒక కట్ట మార్కెట్ ఇది కరివేపాకు?
దస్కు పాంచ్ కట్టే, పదికి పాంచ్ కట్టే.
దస్ దస్ పదికి పది పదికి ఐదు.
పాంచ్ ఐదు పదికి ఐదు.
ఓకే. ఇవేం ఇవేం కట్టలన్నా?
ఇది సోయకూర ఉంది,
సొయ్యకూర అంగురా.
సోయకూర
ఓకే. అదెంతన్నా? అదెంత?
పదికి పది.
పది. పదికి పదా? అంత కొత్తిమీర కట్టలు, పుదీనా కట్టలు. సో మొత్తం ఏమండి
పచాస్ కుచాస్ పచాస్ కుచాస్.
అంకుల్ ఎంత నడుస్తుంది?
ఏది ఇదా? యాభైకి నాలుగు. ఇది మహారాష్ట్ర, మహారాష్ట్ర లోకల్ ఇది, మహారాష్ట్ర లోకల్.
యాభైకి నాలుగు. మహారాష్ట్ర లోకల్ ఇది.
బెంగళూరు అయితే ఇంకా తక్కువ ఉంటుంది రేటు.
ఎంత నడుస్తుంది? ఓకే
బెంగళూరు అయితే తక్కువ ఉంటుంది రేటు.
ఓకే.
ఇది మహారాష్ట్ర లోకల్ కాబట్టి కొంచెం కాస్ట్ ఉంటుంది.
కట్ట వచ్చి ఎంత పడుతుంది
వీటా ప్రైజా దాదాపు రెండు వందల గ్రాములు ఉంటుంది ఇది.
ప్రైస్? రెండు వందల గ్రాములు ఉంటుంది. ఎంత పడుతుంది అంకుల్?
ఇది నా యాభైకి నాలుగు, యాభైకి నాలుగు, వందకి ఎనిమిది.
యాభైకి నాలుగు. ఓకే. ఎక్కడ ఇది మొత్తం మాల్ లాతూర్.
ఇది మహారాష్ట్ర లాతూర్, లాతూర్ మాల్.
ఓకే. ఎప్పుడు వచ్చింది అంకుల్ మాల్? ఇది మాల్ ఎప్పుడు వచ్చింది?
మాలో అర్ధరాత్రి వస్తుంది, అరౌండ్ టూ ఓ క్లాక్ వస్తుంది,
okay. So మీరు మీరు రైతులేనా లేకపోతే సేలర్సా?
వన్ థర్టీ టూ త్రీ మధ్య.
సేలర్సా రైతులా మీరు?
లేదు మేము సెల్లర్స్, హోల్సేలర్, హోల్సేలర్ వాళ్ళు.
సేలర్స్. సో రైతులు వేసిపోయారా లేకపోతే మీ?
మేము మాకు వస్తుంది డైరెక్ట్ వెహికల్స్ వస్తాయి, ఇట్లాంటి వెహికల్స్ వస్తాయి మాకు.
ఓకే ఓకే. అట్లాంటి వెహికల్స్ వస్తాయి.
అట్లాంటి వెహికల్స్ డైలీ ఒక ఐదు ఆరు అమ్ముతాం మేము.
ఓకే. ఐదారు అమ్ముతారు.
దాదాపు around ten tons, eight to ten tons.
so ఇప్పుడు డెలివరీ చేస్తే డెలివరీ చేస్తారా మీరు ఎక్కడైనా?
ఎక్కడికి ఇస్తాం, డెలివరీ ఇస్తాం.
ఇప్పుడు హైదరాబాద్లో ఎక్కడైనా?
మా వెహికల్స్ ఉన్నాయి, పోతాయి.
ఓకే.
లేకపోతే వాళ్ళే వచ్చి తీసుకుపోతా అంటే మేము లోడ్ చేస్తాం, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు.
ఇప్పుడు సే ఇప్పుడు మార్కెట్ ఎలా నడుస్తుంది అంకుల్?
మార్కెట్ ఇప్పుడు డల్ అయిపోయింది. డల్ అంటే తక్కువైపోయింది.
డల్ అయిపోయిందా? ఓకే.
ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ మంచి రేటు ఉండే, ఇప్పుడు మన తెలంగాణలో చుట్టుపక్కల నుంచి మెటీరియల్ వస్తుంది, లోకల్ మెటీరియల్ వస్తుంది కాబట్టి రేట్ తగ్గిపోయింది.
అవునవును అవును. ఆహా. ఇప్పుడైతే నార్మల్గానే ఉందంటారు.
పర్వాలేదు, ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా డౌన్ అవుతుంది.
అవునా? ఎందుకంటారు?
అంటే మా మెటీరియల్ ఎక్కువ వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఏదైనా కానీ సరుకు ఎక్కువ వచ్చినప్పుడు రేటు పడిపోతుంది.
ఆహా. Okay okay uncle, thank you.
Okay.
ఇప్పుడు మెంతం కూర కట్ట అయితే అన్న అయితే బ్యాగ్లో అయితే వేస్తున్నారు. సో వీళ్ళైతే వేసుకుంటున్నారు. సో ఇది పాలకూర, సో గంగవాలి కూర, తోటకూర, ఇది ఏం కూర సంథింగ్ మనకు తెలియదు. సో ఇది పాలకూర, సో పుండుకూర. చిన్న ఎంత ఎంత మెంతం కూర? మెంతం కూర ఎంత? పదికి మూడా? ఓకే. సో అయితే ఎలా సో ఇక్కడైతే పిండి కూర అయితే ఉందంట. సో పిండి కూర ఎంతనో అడుగుదాం. అంటే పిండి కూర ఎంత ఉంటుంది? కట్ట ఎంత? ఒక్క కట్ట ఎంత?
పదికి మూడు కట్టలు.
పదికి మూడు కట్టలా? సో ఇక్కడ నుంచి వచ్చింది ఇది?
అలంకాన్గూడెం, అలంకాన్గూడెం.
అలంకాన్పూర్. ఓకే.
ఇక శంకరపల్లి.
ఎన్ని గంటలకు వచ్చారు?
పొద్దున మూడు గంటలకు వస్తాం,
పొద్దుగాల మూడు గంటలకు. ఓకే. ఎన్ని గంటల వరకు అయిపోతుంది?
తొమ్మిది అవుతుండొచ్చు.
తొమ్మిది అవుతుంది వచ్చు. ఓకే. కట్ట చూపించండి అంటే ఎంత ఉంటుందో? కట్ట కట్ట చూపించండి అంటే. సో కట్ట అయితే ఇంత ఉంటుందంట. సో పదికి మూడా?
నాలుగు ఐదు ఇస్తున్నా.
నాలుగు ఐదు. ఓకే. ఎట్లా ఎట్లా నడుస్తుందండి గిరాకీ?
ఉన్నది గిరాకీ లేదు,
మంది చాలా ఉన్నారు మార్కెట్లో.
ఏం లేదు ఇలా.
కూర, పాలకూర, పుదీనా ఇవల్ల అవుతున్నాయి.
పుదీనా
సో ఎంత నడుస్తుంది?
రెండు వందలు అంటుంది.
ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్?
నాలుగు గంటలకు.
నాలుగు గంటలకు అవుతుందా మార్కెట్ సేల్?
ఏ ఇప్పుడు డౌన్కి వచ్చింది అంత.
డౌన్ అయిందా? సో ఎందుకు డౌన్ అయింది?
మాల్ ఎక్కువ వెళ్తుంది ఇప్పుడు.
మాల్ ఎక్కువైతే డౌన్ అవుతుంది.
బయటకు వస్తుంది, బయటకు బంద్ అయితే తక్కువ ఏముంటుంది. బయట బయట మాల్ వస్తుంది ఎక్కువ,
ఓకే. మీ హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు అయితే సరిపోతుంది.
రేట్ ఎక్కువ ఇస్తుంది, సరిపోతాయి. బయట ఇప్పుడు కర్ణాటక వస్తుంది కదా, మొత్తం బండ్లన్నీ వస్తున్నాయి, ఏ పది ఇరవై బండ్లు వస్తున్నాయి.
అవును, మొత్తం అక్కడి నుంచి వస్తున్నాయి.
అవి వచ్చకంలో మాకు గిట్టుబాటు ధర లేకుండా అవుతుంది.
ఓకే. సో ఎంత కట్ట ఒకటి?
కట్ట అంటే ఇరవైకి మూడు ఐదు రూపాయల కోటి వస్తుంది
ఓకే. గిట్టుబాటు అవుతుంది ఏమన్నా?
ఇక అట్లనే అవుతుంది. రైతులంగా ఏం చేస్తుంది?
చెప్పనా నువ్వు ఎంత నడుస్తుంది?
ఇది ఇప్పుడు నూట యాభై రూపాయలకు వంద పోతుంది.
నూట యాభై రూపాయలకు ఉందా? అవుతుందా ఆయన గిట్టుబాటు?
ఏముండదు దాన్ని అంతా, దాన్ని కటింగ్ చేయడానికే కావాలి, మళ్ళీ బండి కిరాయి, అది ఇది దాని దానికి
ఏం మిగులుతలేనట్టుంది. దాని దానికి సరిపోతుంది.
మందులు అవి అంతా చేయాలి కదా.
మొత్తం కూలోళ్ళకు మొత్తం అదనకి.
ఆ లేబర్కు దానికి దీనికి దానికి దానికి లెవెల్ ఉంది. ఇప్పుడు ఏం లేదు పెద్ద ఎక్కువ రేట్.
సో పంట ఎప్పుడు వేస్తారన్నా మీరు ఇది?
ఈ పంట ఇది ఎప్పటికీ వస్తుంది. ఇది
ఎప్పటికి వేస్తూనే ఉంటారు. సో ఎన్నిసార్లకు వస్తుంది ఇది వేసి?
ఇది ఒక్కసారి వేస్తే మనకు సంవత్సరం వరకు వస్తుంది.
సంవత్సరం వరకు వస్తుంది. ఓకే. సో ఇది ఇంక పెరుగుతూనే ఉంటుంది అన్నమాట ఇంక సంవత్సరం.
ఒక్కసారి వస్తే మళ్ళా ఫిఫ్టీ డేస్ తర్వాత వస్తుంది, యాభై రోజుల తర్వాత వస్తుంది.
ఓకే.
ఒకసారి కటింగ్ చేస్తే ఎన్ని ఎకరాలు ఏం లేదు ఉంటుంది, ఒక పది గుంటలు అట్లా.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇది? పది గుంటలు వేస్తారు. ఓకే.
పది గుంటలు ఇరవై గుంటలు ఏం ఇంకా మెయింటెనెన్స్ కాదు ఇది, ఎక్కువ దీనికి పని ఎక్కువ ఉంటుంది.
ఎకరాలు ఎకరాలు ఏనికి రాదు ఇది. అవును.
ఇది దీన్ని కలుపు తీయాలి, మళ్ళీ మందు ప్రెషర్ అన్నీ చేయాలి.
కట్టొచ్చి ఎంత ఎంత?
ఇది కట్టొచ్చి ఇప్పుడు ఇది ఒక ఇది రూపాయి ఒక్క రూపాయి యాభై పైసలు రూపాయి అట్లా పోతుంది.
ఓకే. ఇంకా రెండు రూపాయలు అనుకో థర్టీలో వేసి.
రెండు రూపాయలు అంటే ఎక్కువ రేటే అనుకో ఇక మాకు అంత అంత పోతలేదు ఇప్పుడు.
ఇప్పుడు బయట అమ్ముకునే వాళ్ళు ఎక్కువ అమ్ముకుంటారు కానీ ఐదు రూపాయలకు పది రూపాయలకు అమ్ముకుంటారు కదా.
ఇక వాళ్ళు అమ్ముకుంటారు కానీ ఇక్కడ మేము హోల్సేల్ రైతులం కదా, ఇక్కడ ఎంత ఇక ఇచ్చి మళ్ళీ వెళ్ళిపో
వాళ్ళు మీ మీకే వచ్చి తీసుకుంటే బెటర్ కొంచెం.
ఇక అట్లా తీసుకోరు కదా వాళ్ళు, అక్కడ ఇక వాళ్ళ దగ్గర తీసుకుంటారు, వ్యాపారం చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటారు.
పైసలు ఎక్కువ ఉన్నాయి కదా తీసుకుంటారు కొంచెం. సో వీళ్ళతో ఇట్లా వీళ్ళు తక్కువకి ఇస్తారు.
మేము ఇప్పుడు తక్కువకి ఇచ్చినా కానీ మా దగ్గర అట్లా తీసుకోరు.
ఇట్లా తక్కువకి ఇచ్చినప్పుడు తీసుకుంటే వీళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉంటుంది. సో రైతులకు.
అవును అట్లా తీసుకోరు వాళ్ళు.
సో మార్కెట్ అయితే ఈరోజు డల్ ఉంది అంటున్నారు అందరూ. మొత్తం ఫ్లవర్ మార్కెట్లో అయితే ఉంటుంది అనుకుంటా వచ్చి. సో ఇప్పుడు ట్రాఫిక్ అయితే చా చాలా ఉంది బయట. సో చాలా మంది రైతులతో కొనుక్కోండి.
సో రేటు వాళ్ళతో కొనుక్కుంటే ఏమవుతుందంటే సో వాళ్ళు ఎక్కువ ప్రైస్కి అమ్ముతారు. సో వీళ్ళైతే తక్కువ అమ్ముకుంటారు. సో మీరు వీళ్ళతో తీసుకుంటే తక్కువ తీసుకుంటారు. సో ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఫైవ్కి త్రీకి వస్తారంట వాళ్ళు. సో అంత పొద్దుగాల వచ్చి వాళ్ళకి అంత సేల్ కాకపోతే వాళ్ళు నష్టపోతారు మొత్తం. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో మన హైదరాబాద్లోనే మన హైదరాబాద్ నుంచి చాలా మన తెలంగాణ స్టేట్లు ఏవైతే ఉంటాయో ఆ స్టేట్లకు అయితే సఫర్ చేస్తారనమాట సేలర్స్. దీని నుంచి మొత్తం తీసుకొని పోతారు. హోల్సేల్ అయితే నడుస్తుంది మార్కెట్ అయితే. సో బ్యాగులు అదేవిధంగా పెద్ద పెద్ద బ్యాగులు అయితే అమ్ముతారు. సో బ్యాగ్ లెక్క అమ్ముతారు. సో కిలోల లెక్క చిన్న చిన్నగా అయితే అమ్మరు. సో మొత్తం బ్యాగులు అమ్ముతారు అన్నమాట. సో ఇప్పుడు ఎంత నడుస్తుందో అడుగు. కానీ బీరకాయలు
బీరకాయ ముప్పై రూపాయలు పోతుంది, ముప్పై రూపాయలు పోతుంది,
బీరకాయలు thirty rupees, thirty to forty
ముప్పై రూపాయలకు ఒక్కసారి ఒక్కటే బ్యాగ్ వచ్చేసా లేకపోతే
ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు పోతుంది. కిలో కిలో
K G K G
KG?
పది రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు.
మళ్ళీ కవర్ ఎంత పడుతుంది అన్న?
ముప్పై రూపాయలు ఉండి పది పది కేజీలు పడుతుంది కవర్.
పది కేజీలు.
పది కేజీలు పడుతుంది.
పది కేజీలు ఎంత వస్తుంది అన్న మొత్తం పది కేజీలు?
అన్నా పొట్లకాయలు
పది కేజీలు మూడు వందలు,
మూడు వందలు
మూడు వందల యాభై రూపాయలు వస్తుంది ఫైనల్.
రెండు వందలు మూడు వందలు వస్తుంది.
మూడు వందల యాభై రూపాయలు.
నాలుగు వందలు చెప్తున్నా, మూడు యాభై ఫైనల్.
ఓకే. కీరానా?
బీరకాయ పాంచ్ సో రూపాయలు అన్నది.
కీరా కీరా
కీరా ఉంటుంది ఒక పదిహేను రూపాయలు, పది రూపాయలు ఉంది.
పదిహేను రూపాయలు పది రూపాయలు కిలా కిలా.
పది నుంచి పదిహేను రూపాయలు ఆ కిలో కిలో.
బ్యాగ్ వచ్చేసి
బ్యాగుకు వచ్చి మూడు వందలు, తీన్ సో రూపాయలు, మూడు వందలు.
మూడు వందలు. ఓకే.
ఇగో అన్న బస్ చేసుకో, పెద్దది కావాలంటే.
ఏమేమి ఉన్నాయన్నా మీతోనా? ఏమేమి ఉన్నాయి మీతోనా? మీతోనే ఏమేమి ఉన్నాయి అంటే?
అన్నీ ఉన్నాయి, అన్ని ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఉంటాయి.
సో కీరా, బీరకాయ, లేకపోతే సూరకాయలు ఎంత?
సొరకాయలు ఐదు వందల బ్యాగు ముప్పై పీసులు
దొరకాయ ఐదు వందలు బ్యాగ్ అది.
ఐదు వందలు బ్యాగు.
ఉంటాయి. ముప్పై పీసులు ఉంటాయి కిలోలకి ఇయర్.
కిలోలే కీరా మూడు. ఎక్కడి నుంచి వస్తాయి అనేవి?
మాది ఇక్కడ చేగూరు నుంచి వస్తాయి.
ఇక్కడ శంషాబాద్
చేగూరు నందిగామ మండల్,
చేగూరు.
శంషాబాద్ డివిజన్
లేదు నందిగామ మండల్
ఆహా
division division Shamshabad division.
division Shadnagar.
ఆహా. రైతులతోనే కొనుక్కుంటారా మీరు?
రైతులే మేమే మేమే రైతులం మేమే రైతులం పండించి తెస్తాం ఇక్కడ.
మీరే రైతులు? ఆహా. వీళ్ళకైతే అమ్ముతారన్నమాట హోల్సేల్.
పొట్లకాయ మూడు.
వీళ్ళు గుమాస్తాలు.
రైతులకైతే ఏం లేదంటారు.
రైతులకు ఎప్పుడు సంవత్సరం రెండు రెండు నెలలు ఉంటుంది అంతే రేటు. పది నెలలు వేస్టే. ఇందులో ఇప్పుడు వండియాలి, మళ్ళీ ఉండదు పెట్టాలి, అది అక్కడనే పోతుంది.
మీరు ఇవే పండిస్తారు ఇవే పండిస్తారా అన్న?
ఇవ్వండి టమాటా గిట్ట పండిస్తారు.
సో ఇప్పుడు కట్టలాగా నిపుడు కట్టలాగా రెండు వందలు ఒక కట్ట, ఇట్లా కట్టలాగా.
కట్టలాగా రెండు వందలు పోతుంది ఒక కట్ట పోతుంది.
సో ఇట్లా కట్టలాగా అయితే రెండు వందలు అంట. సో బీరకాయలు కిలో ఒక సంచి వచ్చేసి ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు అంట సొరకాయ వచ్చేసి.
సొరకాయలు సొరకాయలు లే ఐదు వందలు పోతుంది. ఇక ఇప్పుడు ఇట్లా పోతుంది. మళ్ళీ ఇంకొక నెల అయితే ఐదు వందల రూపాయలే పోతుంది బ్యాగ్.
వంద రూపాయలు పోతుంది.
అంతే.
ఆహా. ఎన్ని గంటలకు వచ్చారన్న మార్నింగ్?
మేము మూడు గంటలకు వస్తాం నైట్,
మూడు గంటలకు వస్తారు నైట్. ఎన్ని గంటల వరకు అయిపోతుంది అన్న ఇది మొత్తం సేల్ చేసే వరకు?
పది గంటల వరకు అయిపోతుంది.
పది గంటల వరకు అయిపోతుంది. సో మీతోనే కొనుక్కుంటే కొంచెం బెనిఫిట్ ఉంటుంది
బెనిఫిట్ ఉంటుంది కానీ పండించేవాడు తినేవాడు లాసు, మధ్య తరగే బతుకుతాడు అంతే. పోయిడ ఇప్పుడు ముప్పై రూపాయల బీరకాయ కొనవు ఎనభై రూపాయలకు అమ్ముతాడు.
అవును. టమాటా ఎట్లా నడుస్తుందన్న బాక్స్?
టమాటా ఇప్పుడు ఎంత ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు నడుస్తుంది.
ఐదు నుంచి ఎనిమిది వందలు. కిలో ఎంత పడుతుంది?
ఇరవై ఐదు కిలోలు.
ఇరవై ఐదు కిలో. కిలో ఎంత పడుతుంది?
కిలో అంటే ఒక ముప్పై రూపాయలు, ఇరవై ఐదు ముప్పై బయట అమ్ముతారు అరవై డెబ్బై రూపాయలు అమ్ముతారు,
రూపాయలు డబల్ అమ్ముతారు వాళ్ళు.
డబ్బులు అమ్ముతారు.
ఓకేనా, thank you. So prices అయితే ఇట్లా ఉన్నాయి. సో రైతులకైతే గిట్టుబాటు అయితే లేదు. సో అంకుల్ ఏమేమి తెచ్చినావు అంకుల్?
వంకాయలు తెచ్చిన
వంకాయలు. సో ఎంత కంపినావు వంకాయలు?
యాభై రూపాయల కేజీ.
యాభై రూపాయల కేజీయా? సో సంచి ఎంత కంపినావు? అంటే కవర్ కవర్ ఉంటుంది కదా,
సంచి అరవై కిలోలు వస్తుంది.
అరవై కిలోలు వస్తుంది. ఎంత ఎంత కవర్?
కవరు ఇరవై ఐదు కిలోలు వస్తుంది.
ఇరవై ఐదు కిలోలు. సో కవర్ ఎంత, అది ఎంత కంపినావు? సో కవర్ లెక్కలు అమ్మినావు లేకపోతే సంచుల లెక్క అమ్మినావు?
సంచులు లెక్క అమ్మి అమ్మినాం, కవర్ లెక్క అమ్మినాం.
ఎన్ని కిలోలు వేసుకొచ్చినావు ఆ నుంచి?
మొత్తము ఒక ఆరు వలాలు, ఆరు వలాలు
ఆరు వలాలు అంటే
క్వింటాల్ క్వింటాల్ ఆరు క్వింటాల్.
క్వింటాలు, క్వింటా ఆరు క్వింటాలు. మొత్తం సేల్ అయిపోయినాయి. సో గిట్టుబాటు అయింది ఏమన్నా?
గిట్టుబాటు అందులో ఒక ముప్పై లక్ష ముప్పై వేలు వచ్చినాయనుకో, ఓ ఐదు వేలు మందులకు పోతాయి, ఇరవై ఐదు వేలు మిగులుతాయి.
అంతే. లేబర్లకు గీబర్లకు మొత్తం.
లేబర్ ఖర్చు, లేబర్ మొత్తం లేబర్కు ఐదు వేలు పోతాయి, ఒక ఇరవై వేలు మిగులుతాయి మనకు.
ఆహా. సో మీతోనే కొనుక్కుంటే మీకు బెనిఫిట్ కొంచెం.
అదే
పెద్ద పెద్ద ఇప్పుడు ఫంక్షన్ హాల్ వాళ్ళు పెళ్ళిళ్ళు కానీ ఇవి కానీ చేసుకుంటే మీతోనే కొనుక్కుంటే బెనిఫిట్.
అదే
సో హోల్సేల్ రేట్ వాళ్ళు అమ్ముకుంటే మీకు ఏమి ఉండదు,
బయట కొంటే ఎక్కువ అవుతుంది, మా తాను కొనుక్కుంటే గిట్టుబాటు అవుతుంది.
తక్కువ ఉంటుంది. సో వీళ్ళతో ఎర్లీ మార్నింగ్ వస్తే కొనుక్కోవచ్చు. మార్కెట్ ఎలా నడుస్తుంది చూసిరా?
ఆ మార్కెట్ మంచిగా నడుస్తుంది,
మంచిగా నడుస్తుంది. సో అక్కడ సైడ్ ఆకుకూరలు బాగా నడుస్తలేవంట,
అంత మంచిగా నడుస్తుంది.
అంతా మంచిగా నడుస్తుంది.
ఇది ఇక్కడ ఇక్కడ ఈ మార్కెట్ లేకపోతే మనుషులు చచ్చిపోతారు.
తెలంగాణ మొత్తం సేల్ అవుతుంది.
తెలంగాణ మొత్తం రా ఈ రాష్ట్రం మొత్తం ఈ చుట్టుముట్టు వేరే అంతా ఈ పట్టణం లేకపోతే బతకరు.
ఎలా నడుస్తుంది అంకుల్ మార్కెట్?
మార్కెట్ ప్రజెంట్ డల్లా ఉంది.
డల్లే ఉంది.
పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయితే మనం ఉపయోగం ఉంటుంది. ప్రజెంట్ అయితే మార్కెట్ ఏం లేదు. ఎక్కువ
స్టార్ట్ అయినాయి ఆల్రెడీ, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదా.
ఏ స్టార్ట్ అయినా ఇంక ఇరవై ఆరు తారీఖు నుంచి ఉన్నాయి పెళ్ళిళ్ళు. ఎక్కువ పెళ్ళిళ్ళు అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ డల్లో ఉంది. ఎవరి ఇయర్ కంపల్సరీ రైతులము సెల్లర్స్ రెండు.
మీరు రైతులా లేకపోతే సేలర్సా? ఓకే, ఇప్పుడు ఎంత నడుస్తుంది ఇది? మీరే తెచ్చారు ఇది?
ఇప్పుడు కీరా వస్తుంది పదహారు రూపాయలు పద్దెనిమిది రూపాయలు కిలో హోల్సేల్.
ఆహా. బ్యాగ్
బ్యాగ్ ఉంటుంది, కండ పెడతారు, ఎంత ఉందో ఎన్ని కిలోలు వస్తాయి అన్ని కిలోలు, కేజీ లెక్క ఉంటుంది.
ఆహా, కేజీ లెక్క ఉంటుంది. ఆహా. ఏమేమి తెచ్చారు?
కూరగాయలు కీరలు వస్తాయి, బీరకాయలు వస్తాయి, కాకరకాయ వస్తుంది, బీనీస్ వస్తుంది, క్యాబేజ్ వస్తుంది.
కాకరకాయ ఎంత అన్న?
కాకరకాయ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంది కవరు.
Cover four hundred. ఆహా. అవేంటి అన్న?
అది గోడుచిక్కుడు అంటారు, గోకరకాయ అంటారు, గవార్ అంటారు దాన్ని.
ఎంత అన్న? ఎంత అన్న అది? ఎంత బ్యాగ్ ఎంత?
అది అరవై రూపాయలు యాభై రూపాయలు కిలో ఉంది. అది
ఆహా. క్యాబేజ్ అన్న?
యాభై పద్దెనిమిది రూపాయలు పదహారు రూపాయలు ఉంది.
పద్దెనిమిది పదహారు.
పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుందంటే కూరగాయలు కూడా వెజిటేబుల్ ఎక్కువ పోతాయి.
అవునవును.
దానివల్ల కూరగాయలు సేలింగ్ ఉంటుంది, మార్కెట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు లేదు ఇంకోటి వర్షాలు పడ్డాయి, మొన్న సరుకు అంతా పోయింది.
అవును
ఆ వర్షాల దెబ్బకు పోవడం వల్ల ఈ రేట్లు ఎక్కువైనాయి.
అవును.
ఉన్న దాంట్లో పోవట్లేదు సరుకు.
ఓకే, కావాలంటే ఇలా ఇక్కడ సైడ్ ఉంది ఉల్లిగడ్డలు. సో మాకు స్టేజ్ వస్తాం కదా, స్టేజ్ వచ్చినాక సో రైట్ సైడ్కి అయితే ఉంటుంది ఉల్లిగడ్డలు మార్కెట్. ఈ మార్కెట్ మొత్తం హోల్సేల్ అనమాట.
సో నార్మల్గా అయితే ఏదో మొత్తం హోల్సేలే. సో మొత్తం సంచుల లెక్కనే అమ్ముతారు, కిలోల లెక్క అయితే అమ్మరు. సో సో మార్కెట్ మొత్తం చూపించిన కదా, సో కొంచెమే చూపించిన. సో ఈ వీడియో ఎవరైతే చెప్తలేరు, సో నార్మల్ నేనేం చెప్పాలి నేనేం చెప్పాలంటున్నారు, సో చెప్పట్లేదు. సో ప్రైసెస్ అయితే కొంచెం ఎక్కువనే ఉన్నాయి అంటున్నారు. సో ఇదంతా బ్యాగ్లో అయితే పెట్టుకున్నారు. సో క్యారెట్, సో క్యారెట్ అనమాట ఇది. సో క్యారెట్, వంకాయ, కీరాలు, బీరకాయలు, బీరకాయలు, సో అరటికాయలు అయితే ఉన్నాయి చూడండి. సో అరటికాయలు సో మనం బజ్జీలకు కానీ సో చాలా హోటల్లో అయితే వాడతారు అరటికాయలు. సో ఇక్కడ దొండకాయలు. సో ప్రైసెస్ అయితే చాలామంది చెప్తలేరు. సో ఇవి వచ్చేసి చిక్కుడు, చిక్కుడు ఇది. సో బీట్రూట్ వచ్చేసి ఎనిమిది వందలు అంట. సో బీట్రూట్ బ్యాగ్ ఇట్లా బ్యాగ్ వచ్చేసి ఎనిమిది వందలు. సో క్యారెట్ వచ్చేసి ఆరు వందలు అంట. సో క్యారెట్ ఆరు వందలు. సో కీరాలు ఎంత అన్న? కీరాలు ఎంత నడుస్తుంది?
ఏ ఇరవై రూపాయలు కిలో, పదహారు ఇరవై,
ఇరవై రూపాయల కిలో అంట కీరా. సో క్యాప్సికమ్
క్యాప్సికమ్ అరవై రూపాయలు,
అరవై రూపాయలు. క్యాప్సికమ్ అరవై రూపాయలు అంట.
సాడే పాంచ్ సాడే పాంచ్ ఐదు యాభై.
సో వంకాయలు కిలో ఎంత చూద్దాం. సో వంకాయలన్నా నలభై ఐదు కిలో, నలభై ఐదు అంట. సో చాలా రేట్లు ఉన్నాయి. సో చాలా రేట్లు ఉన్నాయి అన్న.
వంకాయలు రేట్లు ఉన్నాయి ఇప్పుడు
మొత్తం బ్యాగ్లో పెట్టారు చూడండి, మొత్తం బ్యాగ్లో. మిరపకాయల సంచి ఎంత? మిరపకాయల బ్యాగ్ ఎంతన్నా?
Three hundred bag.
Three hundred. Market చాలా పెద్దగా ఉంది, మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే ఒక రోజు పడుతుంది మొత్తం, అట్లుంది. సో చాలా రైతులు అమ్మేసి వెళ్ళిపోయారంట. సో మనకు ఇప్పుడు వీడియో దీనికి రాదు, ఎందుకంటే వాళ్ళు ఉంటేనే వాళ్ళ ప్రైస్ ఎంత కంపేర్ ఎంత లేదు మొత్తం ఆడడానికి వస్తుంది. మార్కెట్ ప్రైసెస్ ఇంత ఉన్నాయి. సో వీడియో ఎండ్ వరకు చూస్తున్నాం, thank you. So prices అయితే చాలా ప్రైసెస్ ఉన్నాయి. సో మీరు రైతులతో కొనుక్కుంటే సో తక్కువ పడతాయి. సో రేటర్స్ వాళ్ళు కొనుక్కుంటే సో ప్రైసెస్ ఎక్కువ ఉంటాయి. సో చాలామంది రైతులతోనే కొనుక్కోండి. సో ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి సో వాళ్ళు ఫోర్ నుంచి ఫోర్కో త్రీకో టూకో వస్తారంట. సో అప్పుడు వస్తారు. సో ఏడు గంటల వరకు ఉంటారు. సో ఏడు గంటల తర్వాత వాళ్ళు అయితే వెళ్ళిపోతారు సేలర్స్కి వేసేసి. సో రైతులతోనే కొనుక్కోండి చాలామంది.